హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా శాయంపేట మండల కేంద్రంలోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బాపూజీ బ్రిటిష్ పాలనను తరిమికొట్టి భారతదేశ వ్యాప్తంగా అన్ని వర్గాలు ప్రభుత్వాలు ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. గాంధీ తాత లక్ష్యంతో స్వతంత్రాన్ని చిందించారు. గాంధీ తాతతో పాటు పద్దెనిమిది సంవత్సరాలు రాహుల్ గాంధీ తాత నెహ్రూ కూడా ఈ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి జైలు జీవితం అనుభవించినటువంటి నెహ్రూ, వీళ్ళంతా కూడా ఈ దేశాన్ని స్వాతంత్ర్యం కొరకు పోరాడినటువంటి మహనీయులను గుర్తించుకొని పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈరోజు సమాంతరంగా సమాజంలో గౌరవంగా ఉండే విధంగా కనీసం కూడు గుడ్డ నీడనిచ్చే విధంగా మనము పనిచేయాలనే విధంగా ఆయన అన్నారు.
బ్రిటిష్ వాళ్ళను తరిమినటువంటి వ్యక్తి నూట యాభై ఐదవ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా అన్ని వర్గాలు, ప్రభుత్వాలు ఘనంగా ఈరోజు జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గాంధీ తాత ఏ యొక్క లక్ష్యంతో స్వతంత్రాన్ని సిందించారో, గాంధీ తాతతో పాటు పద్దెనిమిది సంవత్సరాలు రాహుల్ గాంధీ తాత నెహ్రూ కూడా ఈ దేశ స్వతంత్రం కొరకు పోరాడి జైలు జీవితం అనుభవించినటువంటి వ్యక్తి నెహ్రూ. వీళ్ళంతా కూడా ఈ దేశానికి స్వతంత్రం కొరకు పోరాడినటువంటి గొప్ప మహనీయులను గుర్తుంచుకొని పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈరోజు సమాంతరంగా సమాజంలో గౌరవం ఉండే విధంగా, కనీసం కూడు గూడ నీడనిచ్చే విధంగా మనము పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నది. కనుక ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గాంధీ జయంతి సందర్భంగా గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు వారి యొక్క గాంధీ జయంతిని పురస్కరించుకొని పేదలకు రేషన్ కార్డులు అందించాలని, అదేవిధంగా రేషన్ కార్డుల కొరకు ఏదైతే పేదలకు ఉపయోగపడేటువంటి సంక్షేమ పథకాలు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇంకా ఇతర ఫలాలు అందించే విధంగా.